నేర్చుకున్నాను. ఒక ఛాన్స్ ఇచ్చి ఈ మూవీ చూడండి. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. It will mean the world to me. Me support నాకు చాలా బలం ఇస్తుంది. నాన్నగారు లాగే కష్టపడతాను. I'll give my 100%. ఒకరోజు నాకు కొడుకు పుడితే ఇలాగే ఒకరోజు సూట్ కేస్ కోసం బార్గెన్ చేస్తే ఒక షాప్ ఓనర్ మీ నాన్న ధ్రువ్ అంటే చాలా ఇష్టం అని వాడితో చెప్పాలన్నదే నా కోరిక.
ఫ్యాంటాస్టిక్.
ఆ రోజు రావాలని, అదే లవ్ అండ్ సపోర్ట్ ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you all again and thank you Balaji sir. Thank you everybody.
Wow Dhruv గారు, అసలు అమేజింగ్. అసలు మీ తెలుగు స్పీచ్ కి సార్ ఆస్కార్ ఇచ్చేయచ్చు సార్. ఎంత క్యూట్ గా చెప్పారు, అంత పద్ధతిగా నేర్చుకొని. We are always welcome అండి. మా తెలుగు సినిమా ప్రేక్షకులు, మా తెలుగు జనాలు, ఏ లాంగ్వేజ్ సినిమా అయినా బ్యారియర్ లేకుండా we all are ready. మంచి కంటెంట్ ఉంటే హిట్ చేయడానికి, మిమ్మల్ని ప్రేమించడానికి. All the very best and we're eagerly waiting for October 24th.
Thank you అండి.
Vikram గారు లాగా అప్పట్లో I Aparichitudu, Sivaputrudu లాగా అలాంటి బ్రేక్ ఈవెన్ సినిమా మీకు బైసన్ తెలుగులో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
Thank you అండి. Thank you.
Dhruv గారు కూర్చోండి, కూర్చోండి sir.
Thank you. Thank you.
Fantastic అండి, ఎంత బాగుందంటే హాయిగా ఉంది. మీ ఫాదర్ని చూస్తున్నట్టే ఉంది. ఒక 25 ఇయర్స్ బ్యాక్ ఆయన ఎంత కష్టపడ్డారో మా అందరికి తెలుసు. అపరిచితుడు దగ్గర నుంచి మేము అందరం ట్రావెల్ చేస్తున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా. Congratulations for your effort. Bison trailer చూసాం, it's fantastic, really fabulous.
Thank you అండి.
And letter ఎవరు రాశారు సార్? ఎంత ముద్దుగా చదివారు letter.
Sorry.
Who wrote this letter?
I have a friend, Hi Nanna director Shaurya.
Okay,
So I wrote it in English. He translated for me in Telugu.
super. Bison how big అండి, ఇంత పెద్ద హిట్ అవుతుంది అనేది ఇక్కడ మీకు తమిళ్లో కూడా చాలా మంచి.